కో అంటే కోటి వస్తుందో లేదో కానీ ఆ కాయిన్ ఉంటే మాత్రం కోటి వచ్చినట్లే. కనిపిస్తుంది కానీ కనిపించదు, ఎదురుగానే ఉంటుంది కానీ ముట్టుకోలేం. కాయిన్ కాని కాయిన్, బిట్ కాయిన్ మాయలివి. ఒక్క కాయిన్ సంపాదిస్తే చాలు కోటీశ్వరులు అయిపోయినట్లే. 2 రూపాయలతో మొదలైన బిట్ కాయిన్ విలువ ఇప్పుడు కోటి రూపాయలు దాటేసింది. సరిగ్గా 3 నెలల కింద వాల్యూ పడిపోవడంతో బిట్ కాయిన్ పని అయిపోయిందని అంతా అనుకున్నారు. కట్ చేస్తే మళ్లీ దూసుకుపోయింది. అసలు బిట్ కాయిన్ ధర ఎందుకు ఇంతలా పెరిగింది? ఈ 3 నెలల్లో అసలు ఏం జరిగింది?
ఒక్క కాయిన్ ఉంటే చాలు కోటీశ్వరులే. కోటి రూపాయలు దాటేసిన బిట్ కాయిన్. క్రిప్టో వరల్డ్లోనే బిట్ కాయిన్ కొత్త రికార్డ్. ఏప్రిల్లో భారీగా పడిన బిట్ కాయిన్ 3 నెలల్లో మళ్లీ పరుగుల మీద పరుగులు. కోటితో ఆగేనా? కొత్త రికార్డులు చూస్తామా? అసలేంటి బిట్ కాయిన్? అంత క్రేజేంటి? బిట్ కాయిన్ మీద పెట్టుబడులు సేఫేనా? ఈక్విటీలతో పాటు క్రిప్టో కరెన్సీల్లో పెట్టుబడులు మంచి ఆదరణను పొందుతున్నాయి. చాలా మంది క్రిప్టోలను న్యూ ఏజ్ పెట్టుబడి సాధనంగా చూస్తున్నారు. అయితే వీటిలో కొన్ని గుర్తింపు పొందిన క్రిప్టో కాయిన్స్ మాత్రమే ఫేమస్ అయ్యాయి. అందులో టాప్లో ఉంటుంది బిట్ కాయిన్. క్రిప్టో మార్కెట్ రారాజుగా ఆధిపత్యం చూపిస్తోంది. బిట్ కాయిన్ రోజురోజుకి సరికొత్త రికార్డులు సృష్టిస్తోంది. ఇప్పుడు జీవితకాల గరిష్టాలను తాకింది. ఒక్క బిట్ కాయిన్ విలువ $117,000 దాటింది. అంటే మన కరెన్సీలో కోటి రూపాయలు దాటేసిందన్నమాట. ఇది బిట్ కాయిన్ చరిత్రలోనే అతిపెద్ద వాల్యూ. నిజానికి సరిగ్గా 3 నెలల కింద బిట్ కాయిన్ విలువ పడిపోయింది. ఇకపై ఇలానే కంటిన్యూ అవుతుందని అనుకున్నారంతా. ఎప్పుడైతే ట్రంప్ మళ్లీ గెలిచారో బిట్ కాయిన్ పరుగులు పెట్టడం మొదలుపెట్టింది. ఇప్పుడు సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. గడిచిన 3 నెలల కాలంలో బిట్ కాయిన్ దాదాపు 40% పెరుగుదలను నమోదు చేసింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దూకుడుగా టారిఫ్స్ ప్రకటించడం, బ్రెజిల్పై 50% సుంకాలను ప్రకటించడం లాంటి చర్యలు క్రిప్టోల ర్యాలీకి కారణంగా కనిపిస్తున్నాయి. క్రిప్టో కరెన్సీలకు ట్రంప్ సర్కారు మద్దతు డిజిటల్ ఆస్తుల మార్కెట్కు గణనీయమైన ప్రోత్సాహాన్నిచ్చింది. ట్రంప్ ఫ్యామిలీ నేతృత్వంలోని సంస్థ అయిన Trump Media and Technology Group bitcoin, Ether, Solana, Ripple లాంటి క్రిప్టో ఆస్తుల్లో పెట్టుబడులు పెట్టే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్ను రూపొందించాలని ఆలోచిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇది ప్రస్తుతం క్రిప్టోలపై నమ్మకాన్ని పెంచుతోంది. దీంతో బిట్ కాయిన్ పరుగులకు అడ్డు లేకుండా పోతోంది. జీవితకాలపు రికార్డులు క్రియేట్ చేస్తోంది.
కానీ క్రిప్టో కరెన్సీ లాంటి బిట్ కాయిన్ లాంటి క్రిప్టో కరెన్సీలు భారీ ఎత్తున ఇప్పటికీ చలామణిలో ఉన్నాయి. ట్రంప్ లాంటి వాళ్ళు దానికి అనుకూలంగా ఉండటం వల్ల ఖచ్చితంగా దానికి కొంత బలం, వెన్నుదన్ను ఉన్నాయి. అంతిమంగా ఏంటంటే ఈరోజు బిట్ కాయిన్ ఎందుకు వాడుతున్నారు ఎక్కువ మంది అంటే, ఎక్కువ మంది అందరు కాకపోవచ్చు కానీ ఎక్కువ మంది ఎందుకు వాడుతున్నారంటే ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్కి వాడుతున్నారు. అండర్ కరెంట్గా ఉండే ట్రాన్సాక్షన్స్కి, ప్రపంచవ్యాప్తంగా ఆర్మ్స్ ట్రేడ్కి, ఆయుధాల ట్రేడ్కి కానీ, డ్రగ్స్ ట్రేడ్లో కానీ, మనీ లాండరింగ్లో కూడా పెద్ద పాత్ర ఈ క్రిప్టో కరెన్సీలు, బిట్ కాయిన్ లాంటి క్రిప్టో కరెన్సీలకు ఉంది. కొంత ఆ పాత్ర కూడా ఇది పోషిస్తుంది. ఓవరాల్గా ఏంటంటే క్రిప్టో కరెన్సీ అనేది డీసెంట్రలైజ్డ్ కరెన్సీ, దాన్ని ఎవరు కంట్రోల్ చేయరు.
ఎన్నికల ముందు నుంచే క్రిప్టోలకు ట్రంప్ అనుకూలంగా ఉండడం, ఆయన ఫ్యామిలీ కూడా క్రిప్టో పరిశ్రమలో వ్యాపారం చేస్తూ ఉండడం కూడా గ్లోబల్ ఇన్వెస్టర్లలో నమ్మకాన్ని పెంచేస్తోంది. 2025 ప్రారంభం నుంచి ఇప్పటి వరకు బిట్ కాయిన్ మొత్తం 18%కి పైగా పెరిగింది. జులై 12 నాటికి బిట్ కాయిన్ విలువ $117,000 దాటింది. అయితే ప్రస్తుతం టెక్నికల్ కారణాలతో పాటు ఫండమెంటల్స్ కూడా బిట్ కాయిన్ ర్యాలీకి కారణంగా కనిపిస్తున్నాయి. అమెరికాలో క్రిప్టో ఈటీఎఫ్స్ రాక, ప్రపంచవ్యాప్తంగా రెగ్యులేటరీ అడ్డంకులు తొలగింపు లాంటి కారణాలు ప్రస్తుతం క్రిప్టోలను ఆకర్షణీయంగా మారుస్తున్నాయి. బిట్ కాయిన్ ధరలు పెరగడంతో ఇతర క్రిప్టో కరెన్సీల్లోనూ లాభాలు కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఈథర్ $2,900 గరిష్ట స్థాయికి చేరుకుంది. దీంతో పాటు క్రిప్టో సంబంధిత షేర్లలోనూ మెరుగైన వృద్ధి కనిపిస్తోంది. బిట్ కాయిన్కు మద్దతుగా నిలిచిన స్ట్రాటజీ ఫిర్మ్ షేర్ భారీగా లాభపడింది. ఇండియన్ ఇన్వెస్టర్లు 15 ఏళ్ల కింద ఓ బిట్ కాయిన్ కొని ఉంటే వాళ్లకు అదృష్టం దరిద్రంలా పట్టినట్లే. 2009లో బిట్ కాయిన్ ధర $0.048865 దగ్గరుంది. అంటే మన కరెన్సీలో అటు ఇటుగా 2 రూపాయలన్నమాట. అప్పుడు 2 రూపాయలు ఖర్చు చేసి బిట్ కాయిన్ తీసుకుని ఉండి ఉంటే ఇప్పుడు దాని విలువ కోటి రూపాయలయ్యేది. 15 ఏళ్లలో ఏకంగా 44 లక్షల రెట్ల కంటే ఎక్కువ రాబడిని బిట్ కాయిన్ తెచ్చిపెట్టింది. ఇక అటు బిట్ కాయిన్ మొత్తం మార్కెట్ విలువ $2.23 ట్రిలియన్ చేరుకుంది. అటు డోజీ కాయిన్ కూడా మంచి ర్యాలీని చూస్తోంది. క్రిప్టోలను జనాలు కొత్త రకం డిజిటల్ ఆస్తులుగా పరిగణించడం, అంగీకరించడం ప్రారంభించడమే వీటి ధరల ర్యాలీకి కారణం.
బిట్ కాయిన్ చట్టబద్ధత లేని కరెన్సీ ఇది. అయినా సరే రయ్యన దూసుకుపోతోంది. ఇప్పుడు ఏకంగా కోటి రూపాయలు దాటేసింది. అసలు బిట్ కాయిన్ ఎలా పుట్టింది? ప్రయాణం ఎలా మొదలయ్యింది? దీని విలువ ఎప్పుడెప్పుడు ఎంత ఉంది? భవిష్యత్తులో దీని వాల్యూ మరింత పెరిగే అవకాశం ఉందా? ఇప్పుడు పెట్టుబడులు పెట్టడం కరెక్టేనా?
ఇది డిజిటల్ యుగం. ఏం జరిగినా ఏం చేసినా టెక్నాలజీతోనే. అలా పుట్టుకొచ్చిందే crypto currency. PhonePe, Google Pay లాగా ఇదో వ్యాలెట్ అంతే. క్రిప్టోగ్రఫీ ఫార్ములాతో బ్లాక్ చైన్ టెక్నాలజీ నుంచి దీన్ని తయారు చేస్తారు. వరల్డ్ వైడ్గా 6,000కు పైగా క్రిప్టో కరెన్సీలు ఉన్నాయి. ఆ విలువలో సగానికి పైగా బిట్ కాయిన్దే. సటోషి నకమోటో అనే వ్యక్తి బిట్ కాయిన్ క్రియేట్ చేశారు. అయితే నకమోటో ఎవరో ఇప్పటికీ ప్రపంచానికి తెలియదు. బిట్ కాయిన్ను క్రియేట్ చేయడానికి కారణం మాత్రం 2008లో వచ్చిన మహామాంద్యం. ప్రపంచంలోని అతిపెద్ద బ్యాంక్ అయినా ఫెయిల్ కావచ్చని మాంద్యం నిరూపించింది. ఆర్థిక వ్యవస్థను ప్రముఖ సంస్థల నియంత్రణ నుంచి తప్పించాలని, ఆర్థిక వ్యవస్థలో సామాన్యులకు భాగస్వామ్యం కల్పించాలనే ఉద్దేశంతో పుట్టిందే బిట్ కాయిన్. ఇప్పటికీ బిట్ కాయిన్ ఓపెన్ సోర్సే. ఇది ఎవ్వరికీ సొంతం కాదు. పూర్తిగా ఎవరి నియంత్రణలోనూ ఉండదు. దీన్ని పబ్లిక్గా ఉండేలా డిజైన్ చేశారు. 2009లో బిట్ కాయిన్ వాల్యూ దాదాపుగా $0.04865 ఉంది. 2010లో 0.1 డాలర్లకు చేరింది. అయితే 2011 ఫిబ్రవరిలో $1కు, 2013లో $1,200కు చేరి 2014లో మళ్లీ $340కు పడిపోయింది. 2017లో $2,000కు చేరుకున్న బిట్ కాయిన్ ఆ తర్వాత అదే ఇయర్ సెప్టెంబరుకు $5,000, డిసెంబరుకు $19,000కు పెరిగింది. 2018 డిసెంబర్ నాటికి $3,300కు పడిపోయింది. 2020 మార్చి నాటికి $5,000కు చేరింది. 2024 ఫిబ్రవరిలో $57,000గా ఉన్న బిట్ కాయిన్ విలువ అదే ఏడాది డిసెంబర్ నాటికి $1,00,000 దాటింది. ట్రంప్ గెలుపు తర్వాత కొత్త రికార్డులు క్రియేట్ చేసింది. ఇప్పుడు $1,17,000 దాటింది. కోటి క్రాస్ చేసేసింది. మైనింగ్ ద్వారా కేవలం 2,10,00,000 బిట్ కాయిన్లకు మాత్రమే ఛాన్స్ ఉండడం, అన్ని దేశాల్లో క్రమంగా చలామణి ఎక్కువ కావడంతో డిమాండ్ పెరుగుతోంది. బిట్ కాయిన్ లావాదేవీల్లో మధ్యవర్తులు ఉండరు. వీటితో జరిగే వ్యవహారాలు అత్యంత పారదర్శకం. అయితే వీటిలో పెట్టుబడి ఎప్పటికీ సురక్షితం కాదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. బిట్ కాయిన్ను ఓ ఆస్తిలా చూడడానికి వీలు ఉండదు. అప్పటికప్పుడు ఆ సమయానికి ఓ పెట్టుబడిగా బిట్ కాయిన్ అవకాశం మాత్రమే. భవిష్యత్తులో బిట్ కాయిన్కు వాల్యూ మరింత పెరుగుతుందా అంటే జరగొచ్చు, జరగకపోవచ్చు. ఖచ్చితంగా చెప్పడానికి ఇది కంటికి కనిపించేది కాదు, లెక్కలకు అందేది కాదు. అప్పటి పరిస్థితులకు అనుగుణంగా మారిపోయింది. దీంతో బిట్ కాయిన్ పెట్టుబడుల విషయంలో 1-2 సార్లు ఆలోచించుకోవాలి. అయితే ఇదే గరిష్టం అని 1,20,000 వరకు గరిష్టంగా పెరిగే ఛాన్స్ ఉంటుందని, ఆ తర్వాత బిట్ కాయిన్కు డౌన్ ఫాల్ అన్నది మరికొందరి అభిప్రాయం.